Hello friends, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరిసెలు. సింపుల్గా టేస్టీగా అరిసెల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలోకి ఒక కేజీ బియ్యాన్ని వాటర్ని యాడ్ చేసి ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్తో టూ టైమ్స్ వాష్ చేసుకుని చిల్లుల గిన్నెలో వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకుని టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలి. పిండిని ఈ విధంగా జల్లించుకున్నాక తడి ఆరకుండా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. పిండిని జల్లించుకున్నాక ఈ విధంగా ఎక్స్ట్రాగా వచ్చిన పిండిని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా బియ్యాన్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లెడ పట్టుకోవాలి. పిండిని జల్లించుకున్న ప్రతిసారి పిండి తడి ఆరకుండా చేత్తో ప్రెస్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని బెల్లం మొత్తం కరిగించుకున్నాక ఇప్పుడు రెండు నిమిషాలకు ఒకసారి బెల్లం పాకాన్ని చెక్ చేసుకోండి. పాకం కన్సిస్టెన్సీ అనేది సాఫ్ట్గా ఉండలా రావాలి. ఈ విధంగా పాకం సాఫ్ట్గా ఉండలా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం ఈ విధంగా సాఫ్ట్గా వస్తే అరిసెలు అనేవి మెత్తగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ ఉండలు లేకుండా గరిటతో కంటిన్యూస్గా కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండి కరెక్ట్గా సరిపోయింది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ నెయ్యిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలి. ఇప్పుడు కవర్కి నెయ్యిని అప్లై చేసుకుని ఈ విధంగా అరుసులా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అరుసుని వేసుకుని ఈ విధంగా గరిటతో అరుసు పైన ఆయిల్ని వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అరుసుని ఫ్రై చేసుకున్నాక ఆయిల్ లేకుండా గరిటతో ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఈ అరుసుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ విధంగా అన్ని అరుసుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అరుసుల్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా, సింపుల్గా, టేస్టీగా అరుసుల్ని తయారు చేయవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.